తదేవ లగ్నం సుందరం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ ఏతావానస్య మహిమా అదోధిప్రోక్షణ పురుషం జాతమగ్రతః ఆవిర్భూతం చ సృష్ట్యాదో ప్రకృతేః పురుషాత్ నమః ప్రపదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ నరుదేవక్రీడే కించనారే క్రమస్వాహా గణాధిపతయే నమః. ఆవాహయామి ఆసనం ఆసనం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతయే నమః. పుష్పాంజలిం సమర్పయామి. ఓం ప్రణో దేవి సరస్వతే వాజేభిర్వాజేర్దమ పద్మమాలిని ఆతాం ఆవహ జాతవేదో లక్ష్మీమణపగామినీం యస్యాం హిరణ్యం ప్రభోదం గావో దాక్షోష్వాన్ నమో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. అస్మిన్ విద్యాలయే సర్వే విద్యార్థీనాం ఆయురారోగ్య సిద్ధ్యర్థం శ్రీ సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతి లక్ష్మీ గణపతి దేవతాయ నమః. మహాసరస్వతే నమః. మహాలక్ష్మీ దేవతాయ నమో నమః. ఓం బృహస్పతి ప్రదుర్దానమంచన భగవం హసః ఫలోదకేన స్నాపయామి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాయ నమో నమః. ఓం శ్రీ దేవతాయ నమో నమః. యా ఫలనేర్య అబలా పుష్పాయ చ పుష్పిణీ మహాసరస్వత్యై నమః. భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో యజ్ఞం పురస్తాద్ అస్య యజమానస్య. అస్మిన్ విద్యాలయే సర్వ విద్యాదేవి విద్యార్థీనాం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ ఇష్టకామార్థఫలసిద్ధ్యర్థం నారికేళ ఖండద్వయం నివేదయామి. యాః ఫలనేర్యాः అఫలా పుష్పాయ చ యాః ఫలనేర్యాः ఫలా పుష్పాయ చ బృహస్పతే ప్రదుత్తానమంజన భగం హసః ఫలోదకేన స్నాపయామి. ఓం పుష్పాయ చ పుష్పిణి బృహస్పతి ప్రదుత్తానమంజన భగం హసః ఫలోదకేన స్నాపయామి. నారికేళ ఖండద్వయం నివేదయామి. నిదానంగా. యాః ఫలనేర్య అఫలానేర్య అఫలా పుష్పాయ చ పుష్పిణి బృహస్పతి ప్రసుర్దానమంజల్యుక్తం వర్ణిమహన్నరకాద్ఘోర దివ్యరజోధిర్నమోస్తుతే. ఓం శ్రీ గృహామంగళం దీపం త్రైలోక్యం విరామః సత్యం ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్ప మహాలక్ష్మీ దేవతాయై నమో నమః. దేవతాయై నమో నమః. ధూపం. ఓం హిరణ్యపాత్రం మధో తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతితేంద్రియ యుగం స్మరామి. అయం ముహూర్త సుముహూర్త వాజని నమోస్తుతే సంతో.
ఇంకొకటి ఉందిలే.
ధ్రువం ధ్రువం అయం ముహూర్త సుముహూర్త.
కామనూరు గ్రామంలో గతంలో ఎప్పుడో చాలా కాలం కిందట నిర్మించిన స్కూల్ భవనము పెచ్చులు ఊడిపోవడము, అదే గోడలు క్రాక్ వచ్చిన కారణంగా మళ్ళా నాడు నేడు కింద తీసుకొని ఈ కామనూరులో ఈ బిల్డింగ్ను ఈరోజు రెండు రూములు ప్రారంభించుకోవడం జరిగింది. భవిష్యత్తులో బిల్డింగ్ చాలా చక్కగా బాగా కట్టినారు. బిల్డింగు చుట్టూ పిల్లలు ఆడుకునేదానికి కూడా గ్రౌండ్ ఉండే పరిస్థితులు చూసి ఈ మా తమ్ముడు రాఘవరెడ్డి, గ్రామ పెద్దలందరూ కలిసి ఈ స్థలం, మంచి స్థలాన్ని ఎంపిక చేసి కట్టడం జరిగింది. సాయంత్రం పూట ఆడుకునేదానికి పిల్లలకు సౌకర్యం ఉంది, మంచినీటి సౌకర్యం కూడా ఉంది. అన్ని రకాల ఇక్కడ సౌకర్యాలు కల్పించి ఈ స్కూల్ను కట్టేదానికోసం నిర్ణయం తీసుకొని కట్టడం జరిగింది. భవిష్యత్తులో అందరూ పిల్లలందరూ బాగా చదువుకొని ఈ నాగరిక కాలంలో చదువే ఇంపార్టెంట్గా ప్రతి ఒక్కరు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో మళ్ళీ డిఎస్సిలో మంచి టీచర్లు, అంటే మన ఫస్ట్ క్లాస్లో ఉత్తీర్ణమైన టీచర్లు అందరూ వచ్చి స్కూల్స్లో చదువు చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ ఏమైంది, గ్రామం తరఫున కూడా కొంత డబ్బులు ఇస్తే ప్రైవేట్ టీచర్లను కూడా ఏర్పాటు చేసి ఉండబడిన స్ట్రెంగ్త్కు అనుగుణంగా టీచర్లను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఈ స్కూల్ అన్ని రకాల ఇక్కడ చదువుకునే పిల్లలు అన్ని రకాల అభివృద్ధి చెందాలని అని కోరుకుంటూ, మరి ఈరోజు ఈ స్కూల్ నిర్మాణానికి సహకరించిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.